ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్న ఎంపీ శ్రీ రఘునందన్ రావు మాధవనేని.
కాంగ్రెస్ పోయింది తప్ప ఒక్క బీజేపీ ఎమ్మెల్యేను, ఎంపీని, ఎమ్మెల్సీని ఏ పార్టీ కూడా కొనలేకపోయింది. రేపు మన ఎమ్మెల్సీని గెలిచిన తర్వాత వీళ్ళు పాలక పక్షానికి కంట్లో నలుసులా ఉంటారు, మీ సమస్యల పక్షాన బరాబరి నిలబడి కొట్లాడతారు. కాబట్టి దయచేసి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ నుంచి ఇద్దరు సౌమ్యులైనటువంటి వ్యక్తులు, అటు టీచర్స్ ఎమ్మెల్సీ, ఇటు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, ఇద్దరు కూడా సౌమ్యులైనటువంటి వ్యక్తులు పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని పాలక పక్షాన్ని నిలదీసి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులు ఎండగట్టేందుకు, దాని పేరు పెద్దల సభ. పెద్దల సభలకు ఎవరు పోవాలి? ప్రజల పక్షాన్ని కొట్లాడేటోళ్ళు పోవాలి. అసలు పాలక పక్షం పాస్ చేస్తే దాన్ని నిలువరించే శక్తి, ఆపే శక్తి ఎవరికి ఉంటుందంటే పెద్దల సభకు మాత్రమే ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. రోశయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా కాలం పాటు శాసన మండలి లోపల సభ్యుడిగా ఉండేది. తర్వాత ముఖ్యమంత్రి కూడా చేసిండ్రు. దివంగత సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీలో రోశయ్య గారు. ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా గెలిచి మోసానికి గురై తిరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో బిల్లులన్నీ మామూలుగా పాస్ అవుకుంటూ పోతా వస్తా ఉన్నాయి. ఎప్పుడైతే బిల్లు శాసన మండలికి పోతుందో అక్కడ రోశయ్య గారు లాంటి ఒక అనుభవజ్ఞుడు, ఒక సీనియర్ నిలబడి గంటలు గంటలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాక ఎన్టీ రామారావు లాంటి జనాదరణ ఉన్న నాయకుడు తప్పనిసరి పరిస్థితులలో భారత ప్రభుత్వానికి రాసి, నాకు ఈ శాసన మండలి వద్దు, ఈ పెద్దల సభలో ఉన్న పెద్దలు తట్టుకోవడం నాతో అయితే లేదని శాసన మండలిని రద్దు చేయించింది అంటే పెద్దల సభకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అట్లాంటి చర్చలు, అట్లాంటి సాంప్రదాయం లేదు. కానీ ఢిల్లీలో మీరు చూస్తారు చూస్తారు రాజ్యసభలో ఒక్కొక్క సభ్యుడు అత్యంత గంట సేపు లేచి మన పార్టీని విమర్శిస్తున్నా, భారత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా అక్కడ కూర్చున్నటువంటి స్పీకర్ గారు అవకాశం ఇస్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పాలక పక్షం ఎంత గట్టిగా ఉంటే ప్రతిపక్షం కూడా అంతే గట్టిగా ఉండాలి. అందుకని ఒకవేళ బీజేపీ అభ్యర్థులకు కాకుండా ఇంకా దేనికన్నా ఆశపడి ఇతర ఎమ్మెల్సీలను గెలిపిస్తే ఆ ఆశకి ఓట్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ పోయి పాలక పక్షం పరిచయం చేస్తారు, మన సమస్యల పట్ల ఉండరు. కాబట్టి దయచేసి ఒక మంచి అవకాశం. మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా మంది చాలా అవాకులు చవాకులు వెళ్ళిండ్రు. ఢిల్లీలో మోడీ గారికి పూర్తి మెజార్టీ రాలేదు, మోడీ గారి చరిష్మా తగ్గింది అని రకరకాలైన వ్యాఖ్యానాలు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత హర్యానాలో గెలవది, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిపోయిందని ముగ్గురు ముఖ్యమంత్రి కోసం కొట్లాడుకుంటూ మొదలు పెట్టారు. హర్యానా ఏమైందో చూసినాం. మహారాష్ట్రలో చెప్పిండ్రు మొత్తం మహా ఆగాడికి చాలా మంది ఎంపీలు గెలిచిర్రు, మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది ఉద్ధవ్ ఠాకరే గారి నాయకత్వంలో అని చెప్పిండ్రు. మహారాష్ట్ర పోయింది, పోయిందా పోలేదా? ఆ తర్వాత.